మొన్న కరూరులో జరిగినటువంటి తొక్కిసలాటకి ముప్పై తొమ్మిది మంది చనిపోతే మళ్ళీ నిన్న ఒకరు చనిపోయారు. మొత్తం నలభై మందికి చేరాయి ఇప్పుడు ఆ మృతుల సంఖ్య. ఎనభై మంది గాయపడ్డారు. యాభై మంది గాయపడితే మరొక ముప్పై మందికి కూడా తీవ్రంగా గాయాలయ్యాయి. మొత్తం ఎనభై మంది ఇప్పుడు వైద్యం తీసుకుంటున్నారు. ఇప్పుడు దీనికి సంబంధించి డిఎంకే వేసినటువంటి కమిషన్, ఏకసభ్య కమిషన్, ఆ హైకోర్టు రిటైర్మెంట్ జడ్జిని నియమించి ఏకసభ్య కమిషన్ అయితే ఏర్పాటు చేశారు. ఆయన టీం ఏమొచ్చేసి మొత్తం వీటన్నింటినీ మొత్తం పరిశోధించిన తర్వాత టీవీకే నాయకుల యొక్క నిర్లక్ష్యం స్పష్టంగా తెలుస్తుందని నివేదిక ఇచ్చింది. ఆ నివేదిక ప్రకారం నలుగురు టీవీకే నాయకుల మీద కేసు నమోదు చేసి వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టులో రిమాండ్ విధించి పదకొండు రోజులు పదిహేను రోజులు రిమాండ్ విధించారు. ఇప్పుడు వాళ్ళని విచారించడానికి పోలీసులు ఏమొచ్చేసి అనుమతులు తీసుకున్నారు కోర్టు నుంచి. కోర్టు కూడా అనుమతులు ఇచ్చింది. ఇప్పుడు వీళ్ళని విచారిస్తారు. ముఖ్యంగా నిర్లక్ష్యం. పదివేల మంది మాత్రం పట్టే ఒక గ్రౌండ్లో లక్ష మందికి పైగా ఎలా వచ్చారు, ఎందుకు అనుమతులు ఇచ్చారు, మీ అధినేత ఎందుకు ఆలస్యంగా వచ్చాడు, ఆలస్యంగా వస్తే ఆ విషయాన్ని మీరు చెప్పారా ప్రజలకి, అనుమతులు ఎలా ఇచ్చారు, అంబులెన్స్కి దారి ఎందుకు నియమించలేదు, ఏ సభ జరిగినా అంబులెన్స్కి దారి నియమించాలి కదా. ఇలాంటివన్నిటి మీద నివేదికలు చూసి ఇప్పుడు టీవీకే నాయకుల మీద అయితే కేసు నమోదు చేశారు. అయితే ఇక్కడ అంబులెన్స్కి దారి ఇవ్వడం అనేది పోలీసులు కూడా చూసుకోవాలి. ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే మన దేశంలో ఏ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళకే పోలీసులు పనిచేస్తారు. పోలీసులు ప్రభుత్వంలో కలిసిపోయారు ప్రతి దగ్గర కూడా. వాళ్ళు ప్రజల కోసం పనిచేసినట్టు లేదు, నాయకుల కోసం పనిచేసినట్టు ఉంది. అధికార పార్టీ వాళ్ళు ఏం చెప్తే అదే చేసే పరిస్థితికి వచ్చేసింది పోలీసు వ్యవస్థ. పోలీసులు కూడా ఆ బాధ్యత తీసుకోవాలి. రూల్స్ ప్రకారం అంబులెన్స్కి దారి ఇవ్వడం కాదు, దారి ఉంచాలి. అత్యవసరం అంబులెన్స్ అనే కాదు, అత్యవసరంగా ఎవరినైనా ఎటైనా తీసుకెళ్ళాలి ఏదైనా జరిగితే. కాబట్టి దారి ఉంచాలి. పది అడుగులు వెడల్పుతో దారి అయితే ఉంచాలి. అది కంపల్సరీగా ఆ బారికేడ్లైనా ఏర్పాటు చేయాలి. కానీ మన దౌర్భాగ్యం ఎక్కడా అలాంటివి చేయట్లేదు మన దగ్గర. పైగా పదివేల మంది మాత్రమే అనుమతులు ఇచ్చామని వాళ్ళు అంటుంటే లక్ష మందికి పైగా వీళ్ళు వస్తే, కానీ అక్కడ రెండు లక్షల మందికి పైగా వస్తారు, మాకు పెద్ద గ్రౌండ్ కావాలి అని టీవీకి అడిగిందట. పదివేల మందికి మాత్రమే ఇచ్చారు. అలాంటప్పుడు ఏం చేయాలి? కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయాలి. లేదనుకుంటే ఆ సభని క్యాన్సిల్ చేయాలి. ఇలా పదివేల మందికి ఇచ్చారు, అది సరిపోదు, అది తొక్కిసలాట జరిగితే ప్రాణాపాయం ఉంటుంది, కాబట్టి మేము ఇంకొకసారి ఆ సభను నిర్వహిస్తాం, దయచేసి క్షమించండి అని చెప్పి ఒక ప్రకటన విడుదల చేసి క్యాన్సిల్ చేయాలి. విజయ పని చేయాలి. కేవలం నాయకుల మీదే కాదు, విజయ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి.